హాయ్ అండి, పిల్లల లంచ్ బాక్స్లోకి ఒక మంచి రెసిపీ. ముందుగా మెంతికూరని వాష్ చేసుకుని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం కొత్తిమీర, రెండు స్పూన్ల శనగపిండి, వాము, సోంపు, అలాగే సాల్టు, కారము, పసుపు, రెండు స్పూన్లు కర్డ్, అలాగే గోధుమ పిండి. మీకు ఎంతైతే కావాలో, ఎన్ని చపాతీలు అయితే కావాలో అంత గోధుమ పిండి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఏ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని మీకైతే ఎన్నైతే కావాలో ఆ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం పొడిపిండి అద్దుకుని ఈ విధంగా చపాతీల్ని రోల్ చేసుకోవటమే. పొడిపిండి చల్లుకుంటూ మనకి ఎన్ని పరాటాలు అయితే కావాలో అన్ని పరాటాలు మేతి పరాటాలు చేసుకోవాలి. ఇది చేసుకునే లోపల ప్యాన్ హీట్ చేసుకుంటే కాల్చుకుంటూ చేసుకుంటూ ఉంటే పని అనేది ఈజీగా అయిపోతుంది. దీన్ని ఆయిల్తో కాల్చుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ హెల్దీ అని చెప్పేసి ఆవుగీతో కాలుస్తున్నాను. మీకు నచ్చిన దాంతో మీరు కాల్చుకోండి. నేను ఇక్కడ లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. ఈరోజు టమాటో చట్నీ చేశాను, దాంతో ప్యాక్ చేశాను. మీకు నచ్చితే ఈ video please like, share and comment.